హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. డిప్సీకి అయితే యూనిఫామ్ తీసుకుందామని స్టార్ట్ అయిపోయాము. డిప్సీకి అయితే భోజనం పెట్టేశానండి. ఇంకా మేమైతే వెళ్ళాకైతే తినాలి. ఇంకా డిప్సీకి అయితే స్కూల్లో యూనిఫామ్స్ అయితే తీసేసుకోమని అయితే చెప్పారు. ఇంకా అందరి పేరెంట్స్కి కూడా మెసేజ్ అయితే పెట్టేశారంటండి. ఇంకా యూనిఫామ్స్ తీసుకుంటే కనుక సోమవారం మంగళవారం కూడా పిల్లలందరికీ యూనిఫామ్ అయితే వేసి ఐడెంటిటీ కార్డ్స్ కోసం ఫోటోలు అయితే తీస్తానని అయితే చెప్పారు. అందుకని మేము ఇంక యూనిఫామ్ తీసుకుందామని అయితే వెళ్తున్నాము. ఇక్కడనండి మేమైతే కూరగాయలు అయితే తీసుకునేది. ఎప్పుడు కూడా ఇక్కడ అయితే ఆగుతాము. కానీ మొన్నటి నుంచి అయితే రైతు బజార్లో అయితే తీసుకుంటున్నాము. కూరగాయలు కూడా రైతు బజార్లో చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. వాళ్ళైతే మార్నింగ్ 6కి వచ్చి ఈవినింగ్ 6కి అయితే కట్టేస్తారండి. ఇంకా అక్కడైతే తీసుకుంటున్నాము. ఇంక ఇది వచ్చేసి గాంధీ గారు వెనకాలైతే జనాలు అయితే ఉంటారు కదా, అదైతే మీకు దగ్గర కంట తీసానని అయితే ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇంకా యూనిఫామ్కి అయితే వెళ్తున్నామండి. మాకు అయితే ఒక అడ్రస్ చెప్పింది, స్కూల్ వాళ్ళైతే ఒక అడ్రస్ అయితే చెప్పారు, అక్కడికైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి దేవి చౌక. ఇక్కడ ఇంకా అమ్మవారు అయితే పైన ఉంటారండి. ఇంకా నవరాత్రులు అయితే చూడాల్సిందే. ఇంకా 9 డేస్ కూడా బలి అయితే ఉంటుంది. ఇంకా అక్క చెప్పిన యూనిఫామ్స్ అడ్రస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా రోడ్డు మీద అయితే జనాలు మాతో సహా అందరూ రోడ్ల మీద ఉంటున్నారు అనుకుంటానండి. ఇంక రోడ్డు అన్నదే ఖాళీ ఉండట్లేదు. మేమైతే మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాము యూనిఫామ్స్ కోసం. చూస్తున్నామండి, చాలా సందులు అయితే ఉన్నాయి. అన్నీ కూడా బట్టల షాపులే, ఏదేంటో అస్సలు తెలియట్లేదు. చూసుకుంటూ అయితే వెళ్తున్నామండి. ఈలోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అక్క చెప్పిన అడ్రస్కి అయితే వచ్చేసామండి, శ్రీప్రియ. ఇక్కడ అన్ని యూనిఫామ్స్ అయితే దొరుకుతాయి. మేము వెళ్ళాం కానీ అక్కడ లిబర్టీ యూనిఫామ్స్ అయితే పాత మోడల్ అయితే ఉన్నాయంటండి, కొత్తవి అయితే ఇంకా వీళ్ళు తీసుకోలేదంట. అందుకని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి కొంచెం ఎదరకు వెళ్తే సంగవి అనేసి అయితే ఉంటుందండి. సంగవిలో దొరుకుతాయని అయితే స్కూల్ వాళ్ళు అయితే చెప్పారు. నెక్స్ట్ అయితే అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళే ముందు ఈ మెయిన్ రోడ్లో నాకు కొన్ని ఊలు దారాలు అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాను. టీపా మీదకి కుట్టు సెంటర్ కింద అయితే కుడదామని. ఇంక ఇక్కడైతే షాప్ దగ్గర అయితే ఆగానండి. ఇంక నేనైతే లోనకి వెళ్ళాను. డిప్సీ వాళ్ళ డాడీ అయితే బయట అయితే వెయిట్ చేస్తున్నారు.
ఇంక ఈ ఫ్యాన్సీ షాప్లోకి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఇంకా ఊలి దారాలు అయితే చూపించమన్నాను. ఇవే కలర్స్ అయితే ఉన్నాయంట. అన్ని కలర్స్ నచ్చేసాయి. కానీ టీపా మీద వేసుకుంటే మనం తినేవి ఏమన్నా పెట్టుకుంటాం కాబట్టి డార్క్ కలర్స్ అయితే తీసుకోవాలి. అందుకని చెప్పి నేను ఇక్కడ పెట్టుకున్నవన్నీ కూడా తీసుకున్నానండి, పక్కన పెట్టాను. ఇవి వచ్చేసి ఒక్కోటి 40 రూపీస్ అంట. టీపా మీద అంటే మనం తిన్నవి తినేవి పెట్టుకుంటాం కాబట్టి డార్క్ కలర్స్ అయితేనే తీసుకోవాలి. నేనైతే ఇంకా మెరూను, గ్రీను, అలానే బ్లాక్, స్కై కలర్ అయితే తీసుకున్నానండి. నా దగ్గర ఆరెంజ్ అయితే ఉంది. ఇంకా ఇవన్నీ కలర్స్తో నేను కలిపి అయితే కుడదామని అయితే అనుకుంటున్నాను. అది కూడా అయితే వీడియో అయితే పెడతాను. ఇంక ఈ 4 తీసుకున్నాను కాబట్టి నా దగ్గర ఇంకోటి అయితే ఉందండి. ఆ 5తో నేను అల్లుదామనేసి అయితే ఉంచాను. ఇవి కూడా సేమ్ కాస్ట్ అంట, 40 రూపీసే, కానీ 2 కలర్స్ కింద అయితే వస్తుంది. ఇంక ఇవి వచ్చేసి 10 రూపీస్ అండి. దానికి దీనికి క్వాలిటీ అయితే అస్సలు మ్యాచ్ అవ్వదు. ఈ 40 రూపీస్ అయితేనే క్వాలిటీ బాగున్నాయి. ఇంకా మనం తీసుకునేది ఏదో మంచి క్వాలిటీ అనేది తీసుకుందామని చెప్పి అవి అయితే తీసుకున్నాను. ఆ 10 రూపీస్ కూడా అంత అయితే బాగోలేదండి. ఇంక ఇవి మిగిలినా కూడా మనం మళ్ళీ ఏదో ఒకటి కుట్టుకోవచ్చు అని అయితే అనుకున్నాను. ఇంక ఈ 2 కలర్స్ ఉన్నాయి కానీ ఎన్నో లేవు, రెండే ఉన్నాయి. 2 అక్కడ ఒకటి 3 అయితే ఉన్నాయండి. ఇంకెందుకులే అని ప్లెయినే తీసేసుకున్నాను. ఇంకా అవి కుట్టడానికి సూదులు అయితే తీసుకోవాలి కాబట్టి ఇక్కడైతే చూస్తున్నాను. నా దగ్గర అయితే ముందు సూది ఉండేది కానీ పోయింది. ఇంకా ఇక్కడ ఇందులో అయితే వాటికి సంబంధించిన సూదులు వేరే వేరేగా ఉంటాయి కదా, ఇంకా దాన్ని బట్టి అయితే ఇక్కడైతే తీసుకుంటున్నాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఈ సూదుల్లో కూడా కాస్ట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇవైతే స్టీలు, ఇవైతే 20 రూపీసు, 12 రూపీసు అలా అయితే ఉన్నాయండి. క్వాలిటీని బట్టి అయితే ఉంటాయంట. ఇక్కడ ఇంకా అక్కడైతే బిల్ అయితే వేయించేసుకుని మేము స్కూల్ వాళ్ళు చెప్పిన అడ్రస్కి అయితే వెళ్తున్నామండి. సంగవి యూనిఫామ్స్ అని అయితే ఉంటుంది. ఇంకా ఆల్రెడీ మేము దాన్ని దాటేసి ఎదరికైతే వెళ్ళిపోయాము. తెలియట్లేదండి ఏ షాప్ ఎక్కడుందో. కొన్ని కొన్ని నేమ్స్ అన్నీ కూడా అంటే ఒకేలా అయితే ఉంటున్నాయి, కానీ మాకైతే ఇది సరిగా అయితే కనిపించలేదు. కొంచెం ఎదరికి వెళ్ళిపోయాక వేరే షాప్ వాళ్ళు అయితే చెప్పారు, అంబిక ఎదురుకుండా సంగవి అయితే ఉంటుందని అయితే చెప్పారండి. ఇంకా అలా అయితే మేము వెళ్తున్నాము. ఇదిగో ఇదేనండి. ఇక్కడ ఇంకా శారీస్ అన్నీ కూడా అయితే అమ్ముతారంట సంగవి. అన్ని యూనిఫామ్స్ కూడా దొరుకుతాయంటండి. ఇక్కడ ఇంకా మేము డిప్సీకి యూనిఫామ్ తీసుకుందామని అయితే లోనకి వెళ్తున్నాము. డిప్సీ అయితే అప్పటికే పడుకుంది.
ఇంకా ఎల్లో శారీస్ కూడా అమ్ముతున్నారు. అదే చెప్తున్నాడండి, ఆషాఢంలో మంచి ఆఫర్స్ ఉంటాయి రమ్మని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇంకా యూనిఫామ్స్ అండి వీళ్ళకి. ఇవి 3 స్కర్ట్లు, 3 స్కర్ట్లు అయితే ఇస్తారు. అదే అబ్బాయిలకి అయితే 3 ప్యాంట్లు అంట. అలానే ఒక నార్మల్ షర్ట్ ఒకటి, ఇంకా 2 టీ షర్ట్స్ అండి. అంటే లిబర్టీ అనేసి కదా, అదైతే వేసేసి అయితే ఉంటాయి రౌండ్గా. ఇలా స్కర్ట్లు అయితే సైజ్ అయితే చూస్తున్నాము. డిప్సీ అయితే పడుకుంది. ఇంకా అలానే తన్ని వాళ్ళ డాడీ భుజం మీద అయితే వేసి ఇక్కడ మెజర్మెంట్స్ అయితే చూస్తున్నారు. ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం పొడిగే తీసుకున్నామండి. అంటే 1 ఇయర్ అయినా రావాలి కదా, అందుకని చెప్పి షాప్ ఆయన కూడా అదే చెప్తున్నారు. ఏ యూనిఫామ్స్ అయినా ఎవరికైనా కూడా 1 ఇయరే వస్తాయని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇంక ఈ సైజ్ అయితే ఓకే అయిందండి. ఇంకా అవైతే మేము 3 అయితే తీసుకున్నాము. మనకు కావాలితే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు అంట. అంటే కొన్ని మధ్యలోనే చిరిగిపోవచ్చు కదా, అందుకని చెప్పి ఇంక ఇవైతే సెలెక్ట్ అయితే చేసేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకున్నాము. ఇంకా ఈ బ్లూ కలర్ ఒకటి, ఇంకోటి పింక్ అండి. పింక్ బ్లూ ఈ 2 టీ షర్ట్లు అయితే తీసుకోవాలి. ఇవైతే ఒకటొకటి తీసుకున్నాము. ఇంక ఇక్కడ డిప్సీకి అయితే మెలకువ అయితే వచ్చేసింది. వాళ్ళ డాడీ భుజం మీద మళ్ళీ అయితే పడుకుంది. ఇంక ఇలా లిబర్టీ మోడల్ స్కూల్ అని అయితే రాసేసి అయితే ఉంటుంది. ఇంకా ప్రతి స్కూల్కి ఇలానే ఇస్తున్నారు కదా. ఇంక ఇదేనండి ఈ పింకు, అలానే ఆ బ్లూ, ఆ 3 స్కర్ట్లు, ఇంకా నార్మల్ షర్ట్ ఒకటి, ఇవన్నీ అయితే తీసుకున్నాము. చాలా రేట్లు అయితే ఎక్కువే ఉన్నాయండి. వాళ్ళు ఎల్కేజీని, యూకేజీ అలా 1, 2 అలా క్లాసులను బట్టి అయితే కాస్ట్ అయితే తీసుకోమన్నారంట. ఇక్కడ ఇంక ఎంత అయింది అయితే నేనైతే చెప్పట్లేదండి, చెప్పచ్చో లేదో అనేసి. ఇక్కడ ఇంక ఇలా ఇవన్నీ కూడా తీసుకుని ఇంకా షర్ట్స్ అయితే చూస్తున్నాము. మరీ కొంచెం ఒళ్ళు తక్కువ ఉన్న షర్ట్స్ అవి చూస్తుంటే పొడవు రావట్లేదండి. ఇంకా కొంచెం లూజ్ ఉన్నాయి తీసుకుంటుంటే పొడవు అయితే వస్తున్నాయి. సర్లే నాకు మిషన్ ఉంది కాబట్టి ఆల్ట్రేషన్ అయితే చేద్దామని ఇంక ఇదే తీసేసుకున్నాము. ఇంకా ఇదైతే ఒకటే తీసుకోమన్నారండి, వాళ్ళు కూడా ఒకటే చెప్పారు. కావాలంటే తర్వాత కూడా తీసుకోవచ్చు అంట, అవి ఏమన్నా పాడైపోతే కనుక. అందుకని ఇవన్నీ కూడా బిల్ అయితే వేయించేసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వాళ్ళ దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయంటండి. 4 డ్రెస్సులు కొనుక్కుంటే ఒక డ్రెస్ కుట్టుకూలు ఫ్రీ అంట. అంటే 4 డ్రెస్సులు తీసుకుంటే ఒక డ్రెస్సు ఫ్రీగా అయితే కుడతారంటండి. అది శ్రావణ మాసంలో ఆఫర్ కింద అయితే పెట్టారంట. ఎప్పుడైనా కావాలనుకుంటే రండమ్మనైతే ఆయన విజిటింగ్ కార్డ్ అయితే ఇచ్చారు.
రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. యూనిఫామ్స్కి ఏంటి, స్కూల్ ఫీజులు ఏంటి అన్నీ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఇంకా బిల్ అయితే రాసేసి మావి ప్యాకింగ్ అయితే చేసేసి అయితే ఇచ్చారు. ఇంకా చాలామంది అయితే ఇప్పుడే తీసుకోవడానికి అయితే వస్తున్నారండి. ఎక్కువ లిబర్టీ స్కూల్లో అయితే వస్తున్నారు. అంటే మాకు ఇద్దరు ముగ్గురు తగిలారు, అందుకని అయితే చెప్తున్నాను. ఇక్కడ ఇంక ఇవన్నీ కూడా అయితే తీసుకున్నాము. ఒకసారి సైజులు అయితే చెక్ చేయమంటున్నాను. మళ్ళీ రావాలంటే కొంచెం కష్టమైపోద్ది కదా, అన్నీ ఒకటే సైజు కాదని అయితే చూసుకుంటున్నాను. ఏదైనా కూడా మనం షాప్లోనే చూసుకుంటే మంచిది కదండి, మళ్ళీ వెళ్ళాలంటే పని కొట్టుకుని వెళ్ళాలి. ఇక్కడ ఇంకా మనీ అయితే పే చేసేసాము. ఇంకా అవి తీసుకుని అయితే ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాము. ఇంక ఇంటికి వెళ్ళే దారిలో మాకు కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి, మళ్ళీ రావటం ఎందుకులే అని చెప్పి అవి అయితే చూసుకుందామని వెళ్తున్నాము. ఇంక నేనైతే డిప్సీని అయితే ఎత్తుకున్నాను. ఇక్కడ ఇంకా సంగవిలో ఇంకా శారీస్ అయితే ఇవ్వండి, అలానే నైటీస్ కూడా ఉన్నాయి, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను వెళ్ళిపోయే ముందు అయితే చెప్తున్నారు ఆయన, 4 డ్రెస్సులు తీసుకుంటే ఒక డ్రెస్కి కుట్టుకులు ఫ్రీ అని అయితే చెప్తున్నారండి. ఎవరికన్నా కావాలంటే కూడా చెప్పమన్నారు. ఇంకా అది లైనింగ్ కూడా మనమే పట్టుకు వెళ్ళాలంట, లైనింగ్ అయితే వాళ్ళు వేయరు. ఇక్కడ ఇంక శారీస్ అయితే తీసానండి, బాగున్నాయని చెప్పి. ఇంకా బయట కూడా నైటీలు, లెగ్గిన్స్ ఇవన్నీ కూడా తగిలించేసి అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మేము స్మార్ట్కి అయితే వెళ్ళామండి. స్మార్ట్లో అయితే మినపప్పు అయితే తీసుకున్నామండి. ఇంకా పూరీ పిండి ఇవన్నీ అయితే తీసుకున్నాము. ఇంకా కొన్ని కొన్ని అయితే తీసుకోవాలి. దోతి పిండి అయితే తీసుకోవాలండి. అంటే మనం విడిచేసిన బట్టలు అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసుకుందామని అయితే వెళ్తున్నాము వేసుకోవడానికి. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం వడియాలంట. ఇంకేదో ఇడ్లీలా ఉన్నాయనేసి అయితే వీడియో తీసానండి. సగ్గుబియ్యం వడియాలు మీకైతే దగ్గర గంట చూపిస్తున్నాను. చిన్న చిన్న సగ్గుబియ్యంతో చేసినట్టున్నారు, కానీ ఇవి వేపుకుంటే ఎలా ఉంటాయో తెలియదండి, నేనైతే తీసుకోలేదు. ఇక్కడ ఇంకా కొన్ని టీ షర్ట్లు అయితే చూసాము. డిప్సీకి 2 టీ షర్ట్స్ బాగున్నాయని తీసుకున్నాము. ఇంకా పైకైతే వెళ్ళాలండి. ఇంకా లిఫ్ట్ ఉందో లేదో తెలియదు కానీ మేమైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. ఇంకా స్మార్ట్ పాయింట్లు అయితే అన్నీ బాగానే ఉంటాయి. మనకి మనీ ఉండాలి కానీ ఎక్కడైనా బాగానే ఉంటుంది అనుకోండి. ఇక్కడ ఇంకైతే మేము నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా ఇవైతే తీసుకుందాం అనుకున్నామండి. పూల మకానా ఎప్పుడూ అయితే యూజ్ చేయలేదు. ఒకసారి యూజ్ చేద్దామంటే అవన్నీ కూడా పెద్ద ప్యాకెట్లే ఉన్నాయి. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా ట్రై చేయాలంటే చిన్న ప్యాకెట్ తీసుకోవడం మంచిది కదా. ఇంక ఇక్కడ హలో లైఫ్ అనేసి ఆయిల్ సన్ఫ్లవర్ అనండి, అది కూడా అదైతే ఒకటి తీసుకున్నాము. ఇంకా మళ్ళీ ఊరు వెళ్తాం కదా, రెండు ఎందుకులే అని చెప్పి ఒకటైతే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే తీసుకుని మేము పైకైతే వెళ్ళాము. డిప్సీ అయితే నా వెనకాలైతే వస్తుందండి.
సొంటి అయితే తీసుకున్నానండి. సొంటి పొడి కూడా మనం పాలలో వేసుకుంటే అయితే మంచిదంట కదా, అందుకని చెప్పి సొంటి అయితే తీసుకున్నాము. అలానే ఇంక మేము పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా గొడుగు అయితే ఒకటి తీసుకోవాలండి. ఇంక ఇవన్నీ అయితే చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకొచ్చేసి బకెట్లు అయితే మనకు ఉన్నాయిలేండి, కానీ మామూలుగా అయితే వీడియో అయితే తీసాను. ఇవన్నీ మనకి వెళ్ళే దారిలోనే ఉన్నాయి కదా, పైగా డిస్కౌంట్ అనేది ఉందని చెప్పి అక్కడైతే వీడియో తీసాను. ఇంక ఇది ఇలా పైకి అయితే గొల్లించుకుంటూ వెళ్ళాలి. ఇంకా అసలు ఎప్పటికీ ఇంకా అసలు కదలట్లేదండి, అంత అలా అనిపించేసింది. ఇంక ఇవన్నీ తిరిగి తిరిగి కూడా ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ అయితే చూస్తున్నాము. అన్నీ కూడా మోడల్స్ అయితే బాగున్నాయండి. ఇదైతే చాలా ఎక్కువ కాస్ట్, 800 ఎంతో. ఇదైతే 250 అండి, ఒకటైతే తీసుకున్నాము. ఇది కూడా 250నే, కానీ ఇది క్లాత్లో అయితే ఉంటుంది, ఎందుకులే అని చెప్పి అదే తీసుకున్నాము. ప్లాస్టిక్ పింక్ అయితే తీసుకున్నానండి, ఒకటైతే తీసుకున్నాను. అలానే కింద గొడుగు తీసుకుందామని చెప్పి కిందకు కూడా అయితే వెళ్ళాము. ఇంకా బిల్లింగ్ అంతా కూడా అక్కడే కాబట్టి ఇంకా ఫైనల్గా గొడుగు అయితే తీసుకున్నాము. ఇంక ఇదైతే తీసుకుని ఇంకా ఇందులో అయితే పెట్టేశాను.
Women's jeans, black, 499 699. Men's vest offers, men's jeans, black, 499 599. Men's shirts, black, 399 399. Men's trousers, black, 499 599. Men's t-shirts, black, 499 399. Ladies vest offer, ladies t-shirt.
కిందకైతే వచ్చేసామండి. ఇంకా బిల్ అయితే వేయించుకోవాలి. అలాగే ఇక్కడ గొడుగులు అయితే చూస్తున్నాము. ఒక్కోటి కూడా చాలా కాస్ట్ అయితే ఉందండి, 700 500 అలా అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఒకటి తీసుకున్నాము. ఇంకా వర్షాకాలం కదా, ఇంకా గొడుగు అంటూ ఒకటి అయితే ఉండాలి కాబట్టి ఒక గొడుగు అయితే తీసుకున్నామండి. ఇంక ఇదైతే తీసుకోలేదు, వేరే కలర్ అయితే తీసుకున్నాను. అంటే గర్ల్స్ బాయ్స్కి వేరే వేరేగా కాకుండా ఇద్దరం యూజ్ చేసి ఇలాగా ఒక గొడుగు అయితే తీసుకున్నాము. వర్షాకాలం తప్పదు కదా. ఇంక ఇక్కడ ఫైనల్గా బిల్ అయితే ఏం చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా మేము ఆ దోతి బిన్లు అయితే వేసేసుకున్నామండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. ఒక పక్కన డిప్సీని కూర్చోబెట్టుకుని ఒక పక్కన ఇవన్నీ కూడా నేను సైడ్కి పెట్టుకుంటూ అయితే తీసుకుని వెళ్ళాము ఇంటికి.
ఇంకెక్కడా కూడా ఆగలేదండి. వీటన్నిటితో కూడా నాకు ఎక్కడ ఆగాలని అయితే అనిపించలేదు, అంతలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చాక ఫుడ్ అయితే తినేసి పడుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే డిప్సీ. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. డిప్సీకి ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసేసాను. స్నాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా బిస్కెట్లో ఈ డార్క్ ఫ్యాంటసీ ఒకటే అలవాటు అయితే చేశానండి, అది కూడా మాన్పించేయాలి. మా హస్బెండ్ అయితే వేరే బిస్కెట్స్ ఏవో తీసుకొస్తానన్నారు, అంటే పిల్లలకి సంబంధించి మంచివి అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసుకువద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా ఆ బిస్కెట్స్ కూడా మాన్పించేయాలి. ఇంక ఇలా బ్యాగ్ అయితే సదిరేసాను. ఇంకా ఆయన అయితే తీసుకువెళ్తారండి. నాకైతే కొంచెం ఒంట్లో అయితే బాగాలేదు, ఇంకా ఆయనే దింపుతానన్నారని చెప్పి ఇవన్నీ కూడా రెడీ చేసి అయితే ఇస్తున్నాను. డిప్సీకి కూడా 2 డేస్ నుంచి ఫీవర్ కాబట్టి ఇంకా నెక్స్ట్ డేకి అయితే కొంచెం తగ్గింది. ఎందుకన్నా మంచిది కదా అనేసి ఇక్కడ దగ్గుకు సంబంధించి అరకైతే పెట్టేసి స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. అక్కడ ఆయాతో చెప్పమన్నాను, ఏమన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటే ఫోన్ అయితే చేయమని అయితే చెప్పించానండి. స్కూలు దగ్గరే కాబట్టి నేనైనా వెళ్ళి అయితే తీసుకువచ్చేయచ్చు. అందుకని ఇంకా స్కూల్కి మళ్ళీ అలా మాన్పించేస్తే అలవాటు అనేది తప్పుకుపోద్ది కదా, అందుకని 2 డేస్ మాన్పించేసి నెక్స్ట్ డే నుంచి అయితే పంపేశాను. ఇప్పటికే స్కూల్ అయితే 2 డేస్ మానేసిందండి. అలా ఇంకా వెళ్ళననేసి మనం కూడా మానిపించేస్తే స్కూల్ అనేది అలవాటైతే తప్పుకుపోతుందని చెప్పి ఇంకా కొంచెం తగ్గింది కదా అని అయితే పంపేశాను. ఇక్కడ నుంచి స్కూల్ గేట్ దాకా వెళ్ళనని అయితే ఏడుస్తుందండి. కానీ స్కూలు గేట్ అవతల నుంచి అయితే పిల్లల్ని చూసి ఏడుపు అనేది అయితే ఆపేస్తుంది. బాయ్ అయితే చెప్తుంది. 2 డేస్ నుంచి నాకు హెల్త్ బాగోపోవటం వల్ల వాళ్ళ డాడీ అయితే తీసుకువెళ్ళి తీసుకువస్తున్నారండి. ఇంకా ఇక్కడ పైనుంచి అయితే వీడియో తీస్తున్నాను, కింద వాళ్ళిద్దరూ వెళ్తారు కదా, సరదాగా షూట్ చేద్దామని చెప్పి. వాతావరణం అయితే బాగానే ఉంది, ఎండగానే ఉందండి. ఇంకా వాళ్ళ డాడీ ఇద్దరు అయితే వెళ్తున్నారు. స్కూల్ గేట్ దాటాక బాగానే అయితే ఉంటుందని చెప్పి ఇంకా మేము కూడా ధైర్యంగానే పంపేస్తున్నాము. అంటే చాలామంది కొత్త అయితే ఏడుస్తారు కదండి, ఇంకా అలాంటిది అయితే ఏమీ లేదు. ఇక్కడ ఇంకా నాకు నా వంక చూడకుండానే బాయ్ అయితే చెప్తుంది. ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.